Welcome back to my channel. ఈ రోజు మనం చాలా మంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు కదా, ఎక్కలు లెక్కలు లెక్కలేనా, ఇంకా ఏరే ఏమి లేదా మన వీడియోలో అని చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారండి. సింపుల్ గా మనం ఈ రోజు చిన్నప్పుడు మనం ఇలాంటి గేమ్స్ ఆడాము, flames. మనం ఎవరైనా లేడీస్ని ఇష్టపడితే వాళ్ళ పేరును మనం గుర్తు చేసుకొని మన పేరు ఆమె పేరు రాసుకొని flames గేమ్ ఆడేది కదా, అదే గేమ్ ఈ రోజు ఆడబోతున్నానండి. నాకు బాగా ఇష్టమైన అమ్మాయి పేరు ఇప్పుడు రాసుకుంటున్నా, దాని కింద మన పేరు రాయాలి. ఎవరు అని అనుకుంటున్నారా? నాకు బాగా ఇష్టమైంది అంటే ఈ రోజులలో ఎవరు ఉంటారండి? మామూలుగా ఒక హీరోయిన్ పేరు గుర్తు చేసుకుందాం. బాగా ఇష్టమైన హీరోయిన్ పేరు, నాకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు అంటే నాకు ఇష్టమైన హీరోయిన్ పేరు భాగ్యశ్రీ. భాగ్యశ్రీ అని అంటున్నారా? భాగ్యశ్రీ భోర్సే. కాకపోతే ఆ తోక ఎందుకులే అనుకొని భాగ్యశ్రీ అని పెట్టుకున్నాను ముద్దుగా నేను పేరు. ఇప్పుడు నా పేరు రాసుకోవాలా? భగవత్. నా పేరు భగవత్ సతీష్. కాకపోతే నేను కూడా తోకెందుకులే అనుకొని భగవత్, భాగ్యశ్రీ భగవత్. ఇప్పుడు flames గేమ్ ఆడుకుందాం, ఓకేనా అండి? బి, బి అంటే B, H, A, A, G, G. భలే కలిసింది కాండి. బాగ్, భాగ్యశ్రీ, బాగ్, బాగ్, బాగుంది కదా. ఇప్పుడు వై, ఇక్కడ వై లేదు కాబట్టి కొట్టేయని అవసరం లేదు. ఏ, ఏ ఉంది కాబట్టి కొట్టేయాలి. ఇక్కడ ఎస్, ఎస్ లేదు. ఏ, ఆర్ ఉంది, కొట్టేదు. ఐ ఉంది, టిహెచ్ ఉంది. కాకబట్టి మనం ఇప్పుడు కౌంట్ చేసుకుందాం, ఎన్ని మిగిలినాయని కౌంట్ చేసుకుందాం. భాగ్యశ్రీలో ఎన్ని మిగిలినాయి? 1 2 3 4 = 4. భగవతులో ఎన్ని మిగిలినాయి? 1 2 3 4 = 4. రెండు కలిపితే ఎంత? 8. 8 అంటే మనం కౌంట్ చేసుకుందాం. 1 2 3 4 5 6 7 8 అంటే love వచ్చింది.